INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరి కళా సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో గోదావరిఖని పట్టణంలో RCOA క్లబ్లో శనివారం అంగరంగ వైభవంగా గోదావరి కళా సంఘాల సమాఖ్య ముప్పై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా గోదావరి కళోత్సవాలు ప్రారంభమయ్యాయి. గోదావరి కళా సంఘాల సమాఖ్య అధ్యక్షుడు కనకం రమణయ్య అధ్యక్షతన జరిగిన గోదావరి కళోత్సవాలను పూర్వపు సమాఖ్య అధ్యక్షుడు, భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ రాష్ట్ర అసిస్టెంట్ సెక్రటరీ ఈర్ల జాన్ సామ్యూల్, వ్యవస్థాపకులు S C S T atrocities vigilance and monitoring committee సభ్యుడు బొంకూరి మధు ప్రారంభించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన గోదావరిఖని ప్రాంతంలో కళాకారులు, కళా సంస్థలకు కొదవలేదని, సినీ, టీవీ రంగాలతో పాటు కళారంగంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఈ ప్రాంతం నుండి ఎంతో మంది కళాకారులు ఎదిగారని, ఈ ప్రాంత కళాకారులకు కళాభవనం అవసరమన్నారు. ఇందుకు స్థానిక శాసనసభ్యుడు మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ చొరవ తీసుకోవాలన్నారు. వృద్ధ కళాకారులకు పెన్షన్, పేద కళాకారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు లేదా ఇళ్ల నిర్మాణానికి భూముల కేటాయింపు కొరకై ఎమ్మెల్యే కృషి చేయాలన్నారు. కళనే నమ్ముకుని దశాబ్ద కాలంగా పనిచేస్తున్న కళాకారులకు స్థానిక శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ అండగా నిలవాలన్నారు. ఉదయం ప్రారంభోత్సవ కార్యక్రమంలో వివిధ కళారంగాలకు చెందిన దాదాపు ఐదు వందల మంది కళాకారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కనకం రమణయ్య అధ్యక్షతన జరిగిన గోదావరి కళోత్సవాల కార్యక్రమంలో ప్రముఖ డైరెక్టర్ దామర శంకర్, అంతర్జాతీయ కళాకారులు తారా ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షుడు, గోదావరి కళా సంఘాల సమాఖ్య పూర్వపు సంయుక్త కార్యదర్శి సంకే రాజేష్, కళా సంఘాల సమైక్య సలహాదారులు కాశీపాక రాజమౌళి, వ్యవస్థాపక సభ్యుడు రేణిగుంట్ల రాజమౌళి, ప్రభుత్వ సాంస్కృతిక సారథి కోఆర్డినేటర్ దయా నర్సింగ్, గోదావరి కళా సంఘాల సమాఖ్య ప్రధాన కార్యదర్శి మాదరి వాసు, సంయుక్త కార్యదర్శి గద్దల శశిభూషణ్, వివిధ కళాశాల ప్రతినిధులు బోడకుంట వెంకటరాజం, జొన్నల రవీందర్, బెరుకు లక్ష్మణ్, జనగామ రాజనర్సు తదితరులు పాల్గొన్నారు.
బోడగుంట వెంకటరాయ
వారి సౌజన్యంతో ఆవిర్భావ వేడుకలు జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి పెద్దలందరి కనుక చాలా మాట్లాడేది అందరూ ఉన్నతాన్ని కాపాడుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి స్వాగత వచనాలు పలకాల్సిందిగా కోరుతున్నాను.
కళాకారులకు నమస్కారాలు. మరి ఇప్పుడు అన్న చెప్పినట్టు సమయం ఎక్కువ లేదు.
మరి.
చీకటిలో మా కాంతిని పంచే, కంటికి రెప్పల నిన్ను చూసే, చీకటిలో మా కాంతిని పంచే, నడక నేర్పి నడత నేర్పి మనిషిగా నిన్ను మలచిన దైవం చల్లనైనది అమ్మ ప్రేమ, కళ్ళెరుగని కమ్మని ప్రేమ, చల్లనైనది అమ్మ ప్రేమ, కళ్ళెరుగని కమ్మని ప్రేమ. రెండెడలన్నా తెల్లని మనసు వేకువలో నా వెలుగు అది చూడగలిగే మనస్సు పేదలకు చల్లనైనది అమ్మ ప్రేమ, కళ్ళెరుగని కమ్మని ప్రేమ, అమ్మని ప్రేమ, అమ్మని ప్రేమ, అమ్మని ప్రేమ, అమ్మని ప్రేమ.
మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ఆంగికం భువనం యస్య వాచికం సర్వవాङ्మయం. ఆర్యం చంద్ర తారాది తం వందే సాత్వికం శివం.
ఇంత గొప్పగా ఘనంగా సౌజన్యంతో ముప్పై ఏడవ ఆవిర్భావ వేడుకలు ఈ యొక్క కార్యక్రమాలకు పెద్దలందరికీ నేను చెప్పేది ఏం లేదు. కళాకారులు ఇక్కడికి వచ్చిన కళాకారులు ఎంతమంది ఉన్నారో వారందరూ వారి యొక్క ప్రదర్శనలు కళాకారులు కళాభిమానులను మెప్పించి మీ యొక్క సెలవు తీసుకుంటున్నాను.
రంజరాజు గారికి ఇప్పుడు మా యొక్క సంఖ్య కోరుతున్నాము.
కళా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి కళాకారులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు గోదావరి కళా
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.